Malakpet లోని ప్రభుత్వ అంధ బాలికల వసతి గృహంలో దారుణం చోటు చేసుకుంది. 3వ తరగతి చదువుతున్న బాలికపై అక్కడ స్వీపర్గా పనిచేస్తున్న కామాంధుడు అత్యాచారానికి ఒడిగట్టాడు. దీంతో బాలిక తీవ్ర అనారోగ్యం పాలవడంతో విషయం తల్లిదండ్రులకు తెలిసింది. తమ చిన్నారి పట్ల జరిగిన ఘోరంపై తల్లిదండ్రులు స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు పట్టించుకోలేదు. అయితే బాలికకు తీవ్ర రక్తస్రావం కావడంతో చికిత్స నిమిత్తం నగరంలోని మరో పెద్ద ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు తల్లిదండ్రులు. అక్కడ వైద్యం చేస్తున్న డాక్టర్లు విషయాన్ని గ్రహించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక దీనికి స్పందించిన పోలీసులు నిందితుడిని 15 రోజుల తర్వాత అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఇకనైనా తమ కూతురికి జరిగిన అన్యాయానికి నిందితుడిని కఠినంగా శిక్షించాలని బాలిక తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.
హాస్టల్లో ఉన్నటువంటి వసతుల మీద సంబంధించి కొన్ని డౌట్స్ పేరెంట్స్కు రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు నేను ఇక్కడ hostel విజిట్ చేయడం జరిగింది. సో హాస్టల్లో ఉన్న వసతులకు సంబంధించి పూర్తిస్థాయి పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. సో ఏదైనా అంటే ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీకి సంబంధించి కూడా పిల్లల విషయంలో అన్ని జాగ్రత్తలు కూడా తప్పకుండా తీసుకుంటామని, మరియు అక్కడ కమిటీ కూడా ఒకటి కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కమిటీ వారితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ సమక్షంలో పిల్లలతో కూడా వాళ్ళ కష్టాలు నష్టాలు ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా వాటికి సంబంధించినటువంటి వాటిని పూర్తిగా మా తరఫున ఏదైతే
Malakpet లోని ప్రభుత్వ అంధ బాలికల వసతి గృహంలో దారుణం చోటు చేసుకుంది. 3వ తరగతి చదువుతున్న బాలికపై అక్కడ స్వీపర్గా పనిచేస్తున్న కామాంధుడు అత్యాచారానికి ఒడిగట్టాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. లహరి,
బాలిక ప్రభుత్వ అంధ బాలికల వసతి గృహంలో దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. స్వీపర్ గా పనిచేస్తున్నటువంటి ఒక కామాంధుడు 3 ఏళ్ల చిన్నారిపై అత్యాచారానికి ఒడిగట్టాడని చెప్పుకోవచ్చు. దీంతో బాలిక తీవ్ర అనారోగ్యం పాలవడంతో కూడా విషయం తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. అలాగే తమ చిన్నారి పట్ల జరిగినటువంటి ఘోరాన్ని తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోయారు. స్థానిక పోలీస్ స్టేషన్ కూడా వెళ్లి ఫిర్యాదు చేశారు. అయితే ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు వెంటనే స్పందించలేదు. వాళ్ళు కూడా కేసును రిసీవ్ చేసుకోలేదు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆ పోలీసులు పట్టించుకోవట్లేదని చెప్పేసి తీవ్ర దిగ్భ్రాంతికి గురైనటువంటి సిచ్యువేషన్. అయితే బాలికకు తీవ్ర రక్తస్రావం కావడంతో కూడా ఇటు చికిత్స నిమిత్తం అయితే పెద్ద ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఆసుపత్రికి తరలించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ విషయాన్ని గ్రహించి పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. దీంతో పోలీసులు కూడా ఆ స్వీపర్ పై చర్యలు తీసుకోవడం జరిగింది. దీనికి స్పందించినటువంటి అంటే డాక్టర్ విషయాన్ని గ్రహించి పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాతనే పోలీసులు గమనించారు. పోలీసులు ఆ కేసును రిసీవ్ చేసుకున్నారనే విషయం అయితే ఇక్కడ మనకు తెలియడం జరుగుతుంది.
Right
ఎందుకంటే ఫస్ట్ ఆ చిన్నారి పేరెంట్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు రిసీవ్ చేసుకోలేదు పోలీసు. కానీ తర్వాత డాక్టర్ విషయం తెలిసిన తర్వాత, డాక్టర్ చెప్పిన తర్వాత మాత్రమే పోలీసులు రిసీవ్ చేసుకోవడం జరిగింది. దీంతో నిందితుడు ఎవరైతే ఉన్నారో స్వీపర్, ఆ స్వీపర్ ని 15 రోజుల తర్వాత అయితే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
okay
అయితే ఇకనైనా తమ కూతురికి జరిగిన అన్యాయానికి అయితే నిందితుడికి కఠినంగా శిక్షించాలని ఇటు బాలిక తల్లిదండ్రులు అయితే వేడుకుంటున్నారు. చూసుకోవచ్చు మనం రీసెంట్ గా బాలికల పైన అనేకమైనటువంటి అత్యాచారాలు గురవుతున్నారు. రీసెంట్ గా ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా ఒక ఉపాధ్యాయుడు ఒక బాలిక ఒకటో తరగతి చదువుతున్నటువంటి బాలికపై కూడా అత్యాచారం గురయ్యాడు.
right right Lahari.
ఇలాంటివి ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా అధికారులు చర్యలు తీసుకుని ఇలాంటి వాళ్ళకి శిక్షలు విధించాలని చెప్పేసి కూడా చాలా మంది పేరెంట్స్ కోరుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా ఈ సిచ్యువేషన్ అయితే ఇక్కడ జరిగినటువంటి బాలికకి జరిగినటువంటి అత్యాచారానికి అయితే తల్లిదండ్రులు ఆ నిందితుడికి అయితే కఠినంగా శిక్ష విధించాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితి.
Right, thank you Lahari.